హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా ఇంట్లో వంకాయ పచ్చడి, పెద్ద వంకాయలు. నేనైతే శనివారం మార్కెట్ రోజు అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి కొంచెం ఆయిల్ అయితే పూసుకొని మంచిగా అక్కడిక్కడైతే తుడుచుకొని ఇవైతే వంకాయలు గ్యాస్ మీద కాలుస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో తీసేది అయితే పెద్దోడు. పచ్చడి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఉల్లిగడ్డ కూడా అట్లనే, పచ్చిమిరపకాయ, వంకాయ, ఇంకా అన్నీ ఎల్లిపాయ మొత్తం అయితే కాల్ అన్నీ గ్యాస్ మీదనే అనమాట ఆటోమేటిక్గా. ఇంకా ఏమంటారు, ఈ కడాయిలు వేయించుదాం అవి వేయించుదాం, ఆయిల్ లేకుండా ఓన్లీ వంకాయకి ఆయిల్, అది కూడా కొంచెం పలసగా పోయటమే. ఇంకా మిగతాదైతే పచ్చిమిరపకాయలకు అవన్నీ అయితే ఇంకా అట్లా వేయించుడే. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ ఇలాంటి ఒక చెన్ని తీసుకొని ఇంకో దాంట్లో అయితే పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. చూడండి గ్యాస్ మీద ఎట్లా కాలుస్తున్నా. ఇంకో స్టాండ్ ఉంటే మటుకు ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కాల్ చేసిన. నా గ్యాస్ అయితే చూడండి ఎర్రగా అయితే వస్తుంది. ఓరిని అమ్మ గ్యాస్ అయిపోయిద్దా అనుకున్నా. ఇంకా పిల్లల టిఫిన్ బాక్సులు అయితే ఇంకా అలా అవుతున్నాయి. ఇంకా అయితే రుద్దుకోవాలా. ఇంక ఇప్పుడు ఇంక పచ్చడి చేసినాయి అని కూడా కడగాల. ఇవైతే చపాతీలతోనైతే తిన్నా. ఫస్ట్ అయితే రెండు ట్రై చేసిన, మళ్ళీ తర్వాతకి ఇంకోటి కూడా చేసిన. ఇదంతా చిలక తీసి అవి తీసి తీసి కల కొంచెమే అనిపించింది. అందుకే మళ్ళీ మూడో కాయ కూడా అయితే నేను ఇట్లనే ఆయిల్ పూసి పెట్టిన అనమాట. ఇప్పుడైతే ఇది మొత్తం కొంచెం చల్లారిందనమాట. కొంచెం ఏం చల్లారింది, కాలుతూనే ఉంది. అయినా కూడా మెల్లగా మెల్లగా అయితే ఇంక ఇట్లనే చిలక అయితే తీస్తున్నా. ఫస్ట్ అయితే ఇట్లా చాకు పెట్టి మీకు చూపిస్తున్నా చూడండి. ఇదైతే పగిలిపోయింది. కొన్ని కొన్ని అయితే చాలా గట్టిగా కూడా పగిలితే చూసి చేయాలన్నమాట. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు కూడా వేయించుకుంటున్నా. దీనికైతే ఇంక ఆయిల్ లేదు ఏం లేదు. ఇంక ఇళ్ళనే ఉల్లిగడ్డ, ఇంకా ఎల్లిపాయగడ్డ, ఇంకా పొట్టు పొట్టుతోనే వేస్తున్నాను అనమాట. వేయించినాక లోపల ఉడికినట్టయితే ఇంకా అవన్నీ అయితే తీసి అయితే నేను పక్కన అయితే పెట్టుకుంటున్నా. నా మినీ బ్లాగ్స్ ఎలా ఉన్నాయో కొంచెం బ్లాగ్ అంతా మొత్తం అయితే చూడండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎలాంటి వీడియోలు తీయాలో కూడా కొంచెం కామెంట్ అయితే పెట్టండి. ఇవే కరెక్టా, ఇంకేమన్నా మీకు ఐడియాలు వస్తే దీని గురించి తీయాలంటే నేను ట్రై చేస్తాను అనమాట. నేను కూడా నేర్చుకుంటున్నాను కదా, నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేసుకున్నా, నాకు కూడా అంతా లేదు. నేను దీనికోసం, దీని సక్సెస్ కోసం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఈ ట్రైలో మీ సపోర్ట్ కూడా ఉంటే నేను ఇంకా ఇంకా ఏదన్నా చేయగలుగుతా అనేసి ఏదైనా ధైర్యంగా నేను పదే పదే చెప్పేది ఏంటంటే, ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు సాగలేస్తా అని అని రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట.
ఇంక ఇదైతే చూడండి, ఎల్లిపాయ ఉల్లిగడ్డ అన్నీ అయితే వేయించుకుంటున్నా. ఇంక ఇది పొద్దుడిది అయితే అది దోశకైతే రుద్దిన అనమాట. ఇంకా అది కూడా యూజ్ అయితే చేస్తున్నా. ఇంకా అట్లనే వంకాయది అయితే పొట్టు అయితే నేను చూడండి ఇట్లా తీసుకుంటున్నా. ఇంకా అట్లయితే చేతులతో పొట్టు తీసుకొని ఇంకా అవతల గిన్నెలో అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా వేయించుకోవాలి అక్కడిక్కడ. ఇక్కడైతే చూడండి, మొత్తం అయితే పొట్టు కూడా అయితే తీసేసిన ఆ గిన్నెలో అయితే వేసుకున్న పొట్టు అయితే గింత వచ్చిందనమాట. వంకాయ అయితే ఇంతే వచ్చింది. ఇది కలర్ అయితే కాలుతుంటే బ్లూ కలర్లో కూడా వచ్చింది. నేను గిన్నెలో పెట్టుకున్నా చూడండి. మళ్ళీ దాన్ని మిక్సీ అయితే వేసుకోవాలన్నమాట ఒక్క రౌండ్. ఇంకోటైతే ఉల్లిగడ్డ పొట్టు, ఎల్లిపాయ పొట్టు ఇంకా అన్నీ అయితే తీసుకుంటున్నా. అన్నీ తీసుకొని మళ్ళీ అల్లు వేసుకుంటే కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. కొంచెం చిరాకుగా అనిపిస్తుంది, టేస్ట్ మటుకు మంచిగా ఉంటుంది కానీ కొంచెం చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఉల్లిగడ్డ పొట్టు తీసిన, ఎల్లిపాయ పొట్టు, ఇంక ఇవన్నీ అయితే అయిపోతున్నాయి. ఇంకా మిక్సీ పట్టేదే ఆలస్యం ఉంది. అయితే నేనైతే ఒక రౌండ్ అయితే మిక్సీ అయితే వేసుకున్నా. ఇంక ఎల్లిపాయలు అయితే కచ్చా పచ్చగా అయితే దంచుకొని అలా జీలకర్ర కరివేపాకు అయితే వేసుకున్నా. జరంత పసుపు వేసుకొని అయితే ఇంక ఈ మిక్సీ ఉదర వదర మిక్సీ చేయాలన్నమాట. అంటే కచ్చా పచ్చగా ఇంకా రోలు ఉంటే సూపర్ ఉంటుంది. కానీ నేను మిక్సీ కాబట్టి ఒక్క రౌండ్ తిప్పేసిన. ఇట్లా జరంత పసుపు వేసుకొని వేడి చేసుకున్నాక ఇంక ఈ పేస్ట్ అనేది ఇల్లేసేయాలి. పేస్ట్ మాత్రం పచ్చడ పచ్చడి అనేది ఇంక ఇల్లేయాలి. అయిపోయింది మా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసేయండి బ్లాగ్ అయితే మొత్తం అయితే చూసేయండి. ఇదైతే చపాతీలతో అయితే సూపర్ ఉంటుంది. నేనైతే చపాతీలది వీడియో అయితే తీయలేకపోయినా. నాకైతే ఇది ఎడమకాలు అయితే చిన్నప్పుడు అయితే ఆపరేషన్ అయింది. పట్టీలో ఏమంటారు సైకిల్లో కాలు పెడితే అంటే ఆపరేషన్ అయింది. అందుకోసం అయితే నాకు కాలు నొప్పి అవుతుండే. ఇంక ఇంతలోనే వచ్చిండనమాట. ఎవరు తమ్ముడైతే వచ్చిండు. ఇప్పుడు Ramu వాళ్ళ మేనమామ కొడుకు ఇక్కడనే డ్రైవింగ్ చేస్తాడు. ఇంకా అతను వచ్చాక ఇంకా నేను చేస్తా అక్క అనేసి చేస్తున్నాడు. కాలుస్తానైతే కాలుస్తుండు. నేనైతే కొన్ని కాల్చిన, ఇంకా తనైతే కాలుస్తుండు. నాకైతే కాలు అయితే చాలా నొప్పి తీసింది. ఫేస్ కానీ రావద్దని అట్లా తిరిగిండు అనమాట. పక్క వర్షం వస్తుంది. ట్యూషన్ పోయి వచ్చి వీళ్ళు వేషాలు అయితే చూడండి. ఈరోజైతే మా చెల్లి అయితే ఇంటికాడే ఉంది. ఇంకేమైతే వీళ్ళకైతే నెలకు ఒకసారి రెండు సార్లు ఉంటుంది అనమాట. అంటే మధ్యాహ్నం కాదు, నైట్ పూట ఉందనేసి వర్షం కూడా వస్తుంది, సల్లసల్లగా ఉందని పిల్లగాళ్ళకైతే పానీపూరి తినిపించినకైతే వెళ్ళింది. ఇక్కడైతే విషుకి అయితే జ్వరం అయితే వచ్చిందనమాట. ఫీవర్ అయితే వచ్చింది. ఈ ఫీవర్ కూడా ఎందుకు వచ్చిందో చెప్తా. ఫీవర్ ఎందుకు వచ్చేది ఏముంది అందరూ తెలుసు అంటారు కదా. వీడికైతే టెన్షన్తో ఫీవర్ వచ్చింది. వీళ్ళ క్లాస్మేట్ అయితే చనిపోయిండు అనమాట. పిల్లగాడు సెవెన్ సెవెన్ ఇయర్స్ పిల్లగాడు డెంగ్యూ ఫీవర్ వచ్చి చనిపోయిండు.
అందుకే జ్వరాలు రాగానే తొందరగా పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హాస్పిటల్ తీసుకుపోయి వాళ్ళకి చూపించి మందులు అయితే మెడిసిన్ అయితే మంచిగా వేసుకోవాలి. పిల్లలకైతే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. పిల్లలతో పని పెద్దోళ్ళన్న ఓపిక చేసుకుంటారు కానీ పిల్లలు పిల్లగాళ్ళు అయితే ఏం చెప్పలేరు కదా. సెవెన్ ఇయర్స్ పిల్లగాడు వన్ ఇయర్ బ్యాక్ అయితే వాళ్ళ డాడీ కూడా చనిపోయిండంట. ఇప్పుడైతే ఆ పిల్లగాడు కూడా చనిపోయిండు. ఎంత ఘోరం ఉంది కదా అసలుకి. మనం కూడా కొంచెం దిమాగ్ ఉండొద్దు, పోనీలే ఏం కాదు ఏం కాదు ఏం కాదు అంటే ఏం కాదు అన్నట్లుగానే అవుతుంది అనమాట. ఏదన్నా కాగానే ఎమ్మటి ఫస్ట్ హాస్పిటల్కి పోవాలా, చూపించుకోవాలా, రావాలా. ఈరోజైతే మాదైతే ఇడ్లీ. ఇంకా అట్లనే సాటర్డే రోజు అయితే చూడండి, ఈ రోజు అయితే చూడండి రామ్ అయితే పులిహారం చేస్తుండు. నేను చెప్పిన కదా వాడికి ఫీవర్ వచ్చి నాకు ఫీవర్ వచ్చింది, చేతగా చేతనైతే అస్సలు అయితే లేదు. కూరగాయలు కూడా అయితే ఏం లేవు. ఇదేందో ఉల్లిగడ్డతో పులిహారం చేస్తాడు Ramu. పల్లీలు ఇవన్నీ నచ్చవు ఆయనకి. ఇంకా డైరెక్ట్ ఉల్లిగడ్డలతో పులిహారం చేస్తాడు అనమాట. ఇంకా వీళ్ళ తెలివితేటలు చూడండి, రైస్ కుక్కర్ సాక్స్లు వాన వచ్చి చల్లగా ఉన్నాయని రైస్ కుక్కర్ గిన్నెలో వేసారు. రైస్ కుక్కర్ గిన్నెలో వేసి వేడి అయితే అంట. ఎంత తెలివితేటలు చూపిస్తారంటే మా పిల్లగాళ్ళు మస్తు తెలివితేటలు చూపిస్తారు. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. Fevers, dengue, malaria, chikungunya, typhoid ఇలాంటివి చాలా వస్తున్నాయి. కొంతమందికి గొంతు నొప్పి వస్తుంది, దగ్గు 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 లెక్క వచ్చి గొంతు నొప్పి బాగా వస్తుంది. అందుకే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈరోజు యశిగాడికి అయితే స్కూల్ అయితే వెళ్తుండే, యశిగాడు పులిహారం అయితే తింటుండు. చూడండి ఎవరు చేసిర్రా అంటే డాడీ చేసిండని అయితే చెప్తారు. Bye friends.
ఏమైంది? ఆ? ఇటు బయట.
చూడండి ఎంత క్యూట్ క్యూట్గా మాడతా మాట్లాడుతున్నాం. మా చెల్లి అయితే ఏ ఫొటోస్ ఏ వీడియోస్ డిలీట్ చేసినా వీళ్ళు అయితే అస్సలు చేయదనమాట చిన్న చిన్నప్పుడు.
వినాయక చవితి కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మామ?
అమ్మవారు బయలెల్లంగా మరి. బయలెల్లంగా.